స్థానమిచ్చినావే, నీ మహిమలో నాకు స్థానమిచ్చినావే. యేసయ్యా నా యేసయ్యా, నీకే నీకే స్తోత్రము. యేసయ్యా నా యేసయ్యా, నీకే నీకే నా ఆరాధన, నీకే నీకే నా ఆరాధన. తేజోమయుడా మహిమలో వసించువాడా, తేజోమయుడా మహిమలో వసించువాడా, అత్యున్నతమైన సింహాసనముపై, అత్యున్నతమైన సింహాసనముపై నిత్యారాధన పొందుచున్నవాడా, నిత్యారాధన పొందుచున్నవాడా. యేసయ్యా నా యేసయ్యా, నీకే నీకే స్తోత్రము. యేసయ్యా నా యేసయ్యా, నీకే నీకే స్తోత్రము.
ఆమేన్.
యేసయ్యా నా యేసయ్యా, నీకే నీకే స్తోత్రము. యేసయ్యా నా యేసయ్యా, నీకే నీకే స్తోత్రము. యేసయ్యా
నా యేసయ్యా,
నీకే నీకే నా ఆరాధన, నీకే నీకే నా ఆరాధన, నీకే నీకే నా ఆరాధన, నీకే నీకే నా ఆరాధన.
అందరూ రెండు చేతులు పైకి దగ్గర ఒక్కసారి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా,
మంచిది. కావాలని ప్రభువైన క్రీస్తు పేరట మనం చేస్తూ ఉన్నాం. చిన్న మాట ప్రార్థన చేసుకుని, కొంతమంది దైవ సేవకులు మన మధ్యలో ఉన్నారు. కూడికలో విశ్వాసులు ఉండడం సహజమే, కానీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే దైవ సేవకులు ఎన్నో చోట్ల ఆయా ప్రాంతాల్లో ఆయా పనులు ఉన్నాను. మరి ఇట్లాంటి కూడికలు జరిగినప్పుడు ప్రోత్సాహకరంగా ఉండడం కోసం ఈ స్థలానికి రావటం చాలా సంతోషకరం. అట్లాంటి దైవ సేవకులు మన మధ్యలో ఉన్నారు. వారు కూడా ఒక 2-3 నిమిషాలు గ్రీటింగ్స్ తెలియజేస్తారు. ఒకరు ఇద్దరు దైవ సేవకులు గ్రీటింగ్స్ తెలియజేస్తారు. దయచేసి గమనించండి. ఇంకొక విషయం ఏంటంటే చినుకులు పడుతున్నట్టున్నాయి.
సర్దుకుందాం అనుకుంటారేమో, పొరపాటును కూడా లేవద్దు ఎవరు. హల్లెలూయా, హల్లెలూయా. అసలు యేసు నామములో మనం లేచే పరిస్థితి రాకూడదు. హల్లెలూయా. విశ్వాసం ఉన్న వాళ్ళందరూ ఒక్కసారి స్తోత్రం చెప్పండి. నేను నమ్ముతున్నాను ఈ ప్రాంతంలో దేవుడు మంచి వాతావరణాన్ని ఇస్తాడు, ఈ చినుకులు నన్ను ఏం చెయ్యో, నేను వాక్యం వినే వెళతాను అన్న వాళ్ళందరూ చేతుల పైకి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. ఈ సంతోషం, ఈ విశ్వాసం అలాగే ఉంచండి. చిన్న మాట ప్రార్థన చేసుకుని దైవ సేవకులకు సమయాన్ని ఇద్దాం. ఈ సమయంలో చిన్న మాట ప్రార్థన. అత్తిలి నుంచి వచ్చిన పాస్టర్ గారు జీవమణి గారు వచ్చి చిన్న మాట ప్రార్థన చేస్తారు. అనంతరం దైవ సేవకులు ఒకరిద్దరు చిన్న చిన్న గ్రీటింగ్స్ తెలియజేస్తారు. ఎందుకంటే ఈ కూడికలను ప్రోత్సహించడానికి ఇక్కడికి వచ్చారు కనుక వారి ప్రోత్సాహకరమైన మాటలు మనకెంతో సంతోషదాయకం. వారికి కూడా గ్రీటింగ్స్ తెలియజేస్తారని వారిని పిలుద్దాం. Praise the Lord. Hallelujah.
ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నీ పరిశుద్ధ నామమును బట్టి వందనములు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన.
స్తోత్రం,
ప్రభువా, నీ మహాదయను బట్టి, నీ కృపను బట్టి తండ్రి ప్రభువా, అయా గడిచిన దినము నుండి ప్రభా, మరి ఈ దినము నా తండ్రి అయా ఇదిగో ఎంతో ఘనముగా అయా నీకు మహిమకరముగా ప్రభువా అయా ఈ సభలు తండ్రి మీరు జరిగించున్నందుకే నీకు వందనాలు, కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాను తండ్రి, నీకు వందనాలు ప్రభువా.
స్తోత్రం. హల్లెలూయా.
ఇదిగో నా తండ్రి ప్రభువా, అయా నాయన నీ కుమారుడు హిజ్కియాను తండ్రి ప్రభు, నీ కుమార్తెను నా తండ్రి మీరు ప్రేరేపించి అయ్యా ఇదిగో సహోదరులందరూ కూడా నా తండ్రి పాయము నా తండ్రి ప్రభువా.